సో మీరు అంటే సూర్యాపేట నుంచి జర్నీ మొదలుపెట్టి, సో మీ ఓన్ అదే కదా, మీది సూర్యాపేట కదా.
సూర్యాపేట అండి.
సో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పాటలు రాయటం ఇదంతా కూడా ఒక ప్రొఫెషన్గా తీసుకున్నప్పుడు ఫైనాన్షియల్గా ఇది ఓకే. మరి రేపొద్దున ఉద్యోగం మానేసి దీంట్లోకి వచ్చారు, రేపు ఇది తెలియదు కదా మనకి, ఇది ఒక లాటరీ టైప్ సినిమా ఫీల్డ్ అనేది. రేపేంటి భవిష్యత్తు ఏంటి అనేది ఎప్పుడన్నా అనుకున్నారు అసలు అట్లా?
లేదండి, అంటే నాకు పెళ్ళైన తర్వాతే జాబ్లో జాయిన్ అయ్యాను. సో జాబ్ చేస్తూ ఫ్యామిలీని చూసుకోవడం కోసమే జాబ్.
ఓకే.
బట్ నా ప్యాషన్ వేరే, నా రైటింగ్ ప్యాషన్, సినిమాలకు వెళ్ళాలి అన్న ప్యాషన్ అయితే ఉండింది.
ఓకే.
సో నేను ఎప్పుడైతే కంఫర్ట్గా నాకు ఇల్లు గడవడానికి కొంచెం అమౌంట్ చాలు, ఆ అమౌంట్ నేను ఇక్కడ ఎప్పుడైతే ఏ రోజైతే సెక్యూర్డ్గా ఫీల్ అవుతానో, ఇది సంపాదించగలను, ఆ రోజు వదిలేద్దామని ముందే అనుకున్నాను.
ఓకే.
సో నేను 2012 11లో 10లో వచ్చింది అందాల రాక్షసి.
అందాల రాశి 2010
సో అప్పటి నుండి 11లో వచ్చింది అనుకుంటా, 11 నుంచి వర్క్ స్టార్ట్ చేసి
అంటే బిగిన్ అయింది, వర్క్ బిగిన్ అయింది 2011 అది. ఓకే.
సో 12లో అలా వదిలేద్దాం అనుకున్నా. బట్ అది ఇంకా పోస్ట్పోన్ అవుతూ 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 18 వరకు చేయాల్సి వచ్చింది.
ఓకే.
సో మీరన్న ఫైనాన్షియల్ ఫ్రీడమ్, ఆ సెక్యూరిటీ ఉందో లేదో అన్న మీమాంసలోనే ఈ 7-8 ఏళ్ళు గడిచిపోయాను.
గడిచిపోయి. ఓకే.
సో ఎప్పుడైతే నేను పర్లేదు నాకు అక్కడ వచ్చే శాలరీ కంటే ఎక్కువ ఇక్కడ వస్తుంది అనుకున్నప్పుడు జాబ్ వదిలేసి కంప్లీట్గా ఇటువైపు రావడం జరిగింది.
అప్పుడు జాబ్ చేసేటప్పుడు ఇక్కడ సినిమాలో పాటలు రాసుకోవడానికి వాళ్ళు ఓకే ఒప్పుకునేవాళ్ళు, ఆ యాజమాన్యాలు ఒప్పుకునేయా?
ఒప్పుకున్నారండి, ఒప్పుకున్నారు.
ఓకే.
ఎందుకంటే దానివల్ల వాళ్ళకి నష్టం ఏం లేదు కదండి.
అవును.
సో నేను కంప్లీట్ ఆఫీస్కి వెళ్తున్నాను, వర్క్ చేస్తున్నాను. సో ఇది సైడ్గా
మిగతా టైంలో అదే ఎప్పుడు రాత్రి కూడా అంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏం లేదు కాబట్టి, పైగా పాటలు రాస్తున్నాడు మనోడు అంటే వాళ్ళకి కూడా కొంచెం క్రెడిట్ ఉంటుంది కదా మనకి.
వాళ్ళకేం క్రేజ్ ఉంటుందని కాదు, ఆ CEO నాకు అంటే నాకు చాలా ఇష్టమైన వ్యక్తి. సో నేను ఆయనకి చాలా ఇష్టం అనమాట నేనంటే.
ఓకే. ఓకే.
సో డెఫినెట్గా కొంచెం వదిలేశారని చెప్పాలి, ఫ్రీడమ్ ఇచ్చారు.
అదే కొంచెం ఫ్రీడమ్ ఇచ్చారు. ఇప్పుడు ఓకేనా మీకు, సెటిల్ అయిపోయినట్టేనా మీరు? ఎందుకంటే పాటలు చూస్తే మీరు కనీసం నాకు తెలిసి ఒక 50 పాటలను రాసేస్తూ ఉంటారు సంవత్సరంలో.
సంవత్సరం 80-100 కూడా రాస్తుంటానండి. రిలీజ్ అయ్యేవి మాత్రం ఒక 30-40 అలా అవుతుంటాయి.
ఓకే. అదే.
ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరం 100 పాటలు రాసినవి కూడా ఉన్నాయన్నమాట.
ఓకే. 100 పాటలు.
100 పాటలు. సో ఒక ఇయర్ 80, ఒక ఇయర్ 100 అలా అలా రాసినవి కూడా సందర్భాలు.
అంటే ఫుల్ ఇప్పుడు మీకైతే ఏ రోజు ఫ్రీగా ఆ టైం అనేది ఉంటుందా?
ఆ టైం ఉండదండి. అంటే లైక్ ఇంకా సినిమాలే, ఈరోజు ఒక పాట రాసామంటే నెక్స్ట్ డే దాని కరెక్షన్ ఏదో ఉంటుంది, మళ్ళీ ఇంకో రోజు ఇంకొక పాట, ఇంకొక సినిమా.
ఓకే. అదే.
సో ఇలా ఈ మధ్య అన్ని పాన్ ఇండియా సినిమాలు అయిపోవడం వల్ల ఒక పాట రాయడంతో బాధ్యత అయిపోవట్లేదండి.
ఓకే.
సో దాన్ని వేరే రైటర్స్ రాస్తుంటారు, మనం వాళ్ళకి మీనింగ్ కన్వర్ట్ చేయడం, మీనింగ్ ట్రాన్స్లేట్ చేయడం, వాళ్ళకి చెప్పడం, వాళ్ళతో రాయించడం. సో ఇవే ఈ బాధ్యతలు కూడా పదాలు రాయడంతో పాటు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఈ బాధ్యతలు కూడా అదనపు బాధ్యతలు అనమాట. రాయటంతో పాటు ఓకే. వాళ్ళకి కరెక్ట్‌గా ఆ మీనింగ్ కన్వే అయ్యేటట్టు చూడటం. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు రాధేశ్యామ్ కానీ, సలార్ కానీ, సీతారామం కానీ ముందు తెలుగులో రాస్తాం.
హ్మ్.
రాసి ఈ సందర్భం ఏంటి, ఇక్కడ ఏ పదం ఎందుకు రాసాం, దీని మీనింగ్ ఏంటి అని అదర్ లాంగ్వేజ్ రైటర్స్కి చెప్తే వాళ్ళు ఆల్మోస్ట్ దాని దగ్గరగా, మళ్ళీ లిప్సింగ్ కూడా ఉంటుంది, అది చూసుకొని రాయించడం వాళ్ళతోటి, రాసిన తర్వాత మళ్ళీ అది చెక్ చేయడం ఇలాంటి.
హ్మ్. ఓకే. లాంగ్వేజ్ ఇబ్బంది ఉండేది కదా! అంటే వాళ్ళకి హిందీ, ఇంగ్లీష్ కాకుండా కొంతమందికి వాళ్ళ మదర్ టంగ్ మాత్రమే వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు మలయాళంలో రాసేవాళ్ళు.
అలా తక్కువ ఉన్నారండి. ఇవాళ రేపు ఇంగ్లీష్ మస్ట్ కదండి, కన్వే చేసుకోవచ్చు ఇంగ్లీష్లో మాట్లాడుతూ.
ఓకే. అట్లా కన్వే చేసుకుంటారా? ఓకే. హ్మ్.
ఇవాళ రేపు ఇంగ్లీష్ అండ్ అంటే హిందీ కొద్దిమందికి రాకపోవచ్చు, బట్ ఇంగ్లీష్ రాని
హ్మ్. ఇంగ్లీష్ అనేది వాళ్ళ అదే రైటర్స్ అందరికి ఆల్మోస్ట్ అందరికి కూడా.
అందరికీ. సో మేము అలా కమ్యూనికేట్ చేసుకొని అలా చేస్తాం.
హ్మ్. ఓకే.
అలా కొంచెం ఈ రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరగడం వల్ల ఇంకా టైట్ అయిపోయింది షెడ్యూల్ అంతే.
ఆ! సో, దీనికి తగ్గట్టుగా కూడా పేమెంట్స్ కూడా ఉంటాయండి ఈ అదనపు బాధ్యతలకి?
పాటకి ఎంత పేమెంట్ అంతే ఉంటుంది, బట్ ఇలాంటి సినిమాలకి మనం కొంచెం ఎక్కువే ఛార్జ్ చేస్తాం.
ఆ! ఓకే. సో, ఆ వెసులుబాటు మాత్రం ఉందన్నమాట ఇక్కడ వచ్చింది.
ఉంటుందండి, ఉంటుందండి, చేస్తారండి.
సో, వాళ్ళు కూడా దీన్ని కన్సిడర్ చేస్తారు. సో, ఈ పని కూడా ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టే పేమెంట్.
అవును.
సో, ఇప్పుడు అంటే ఒకప్పుడు సీతారామ శాస్త్రి గారు 1 లాక్ తీసుకునేవాళ్ళు అని చెప్పేసి పాటకి. అంటే అప్పుడు ఆయన ఇప్పుడు తర్వాత దాన్ని దాటేశారనుకోండి, చాలామంది దాటేశారు అనుకోండి.
అవును.
సో, ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఒక లిరిక్ రైటర్కి వచ్చే గుర్తింపు గతంతో పోలిస్తే ఇప్పుడు ఈ పాట ఎవరు రాశారు అంటూ దాన్ని సెర్చ్ చేసేవాళ్ళు పెరుగుతున్నారు, ఆ లిరిక్స్ గురించి మాట్లాడుకునే వాళ్ళు కూడా పెరుగుతున్నారు.
పెరుగుతున్నారు. అవును.
పైగా సోషల్ మీడియాలో ఏదైతే రీల్స్ అని వీటిని షేర్ చేసుకోవటం, ప్రొడక్షన్ హౌసెస్లే లిరిక్స్ రిలీజ్ చేయటం.
ఇన్స్టా అని, రీల్స్ అని ఇవన్నీ ఫుల్ వైరల్ అవ్వడం. అవును. అవును. అవును.
సో ఇది ఎలా అనిపిస్తుంది మీకు? అంటే ఒక మంచి మంచి రోజులు వచ్చాయి ఇది రైటర్స్కి.
డెఫినెట్గా లిరిక్ రైటర్స్కి గౌరవం గతంతో పోలిస్తే, నేను ఈ 10-12 ఏళ్ళ జర్నీలో చూసిన గతంతో పోలిస్తే డెఫినెట్గా పెరిగిందండి.
ఓకే.
సో ఈ రెమ్యునరేషన్తో పాటు రెస్పెక్ట్ కూడా పెరిగింది ఆడియన్స్లో కొంచెం.
ఓకే.
అంటే రీసెంట్గా నేను హాయ్ నాన్నలో అడిగా అనే ఒక పాట రాశాను.
అవును.
సో కార్తిక్ ఎక్కడికి వెళ్ళినా, వైజాగ్, అమెరికా, హైదరాబాద్, ఎక్కడికి వెళ్ళి ఆ పాట పాడడం స్టార్ట్ చేసినా కూడా ఆయనే చెప్పారు నాకు, ఒక 20,000 మంది తనకంటే ముందు ఆ పాట పాడుతున్నారు, కంప్లీట్ లిరిక్స్.
ఓకే. ఓకే.
వేరే పాటలు పాడుతున్నారు, హ్యాపీ డేస్ అవన్నీ పాడుతున్నారు, బట్ రీసెంట్ టైమ్స్లో ఈ అడిగా పాటని తనే పాడాడు, మూవీలో తనే పాడాడు.
తనే పాడాడు కదా అది మూవీలో? ఓకే.
సో 20,000 మంది తనకన్నా ముందు పాడుతున్న ఆ వీడియో నాకు షేర్ చేశారు కార్తిక్.
ఓకే.
ఆయన చాలా చెప్పారనమాట, లిరిక్స్ ఇంత నేర్చుకొని పాడుతున్నారంటే అది ఎంత సింపుల్ అండ్ సింగబుల్, అంటే పాడడానికి వీలుగా ఉన్నాయి, ఎంత సింపుల్గా ఉన్నాయి, అండ్ that emotion ఏదైతే ఉందో ఆ పాటలో అది అందరు రిలేట్ అవుతున్నారు, అందరికీ కనెక్ట్ అవుతుంది అని చెప్పి కార్తీక్ ఆ డైరెక్టర్ కానీ అందరూ చాలా మెచ్చుకోవడం జరిగింది.
అవును. ఓకే.
సో నాకు అది చూసినప్పుడు ఏమనిపించింది అంటే లిరిక్స్కి ఇంకా వాల్యూ పెరిగింది, ఇప్పుడు పాడుతున్నారు పాటలు అని.
సో ఈ రీల్స్, ఈ ఇన్స్టా రీల్స్ని మనం అంటే వాళ్ళు చేయడం అది పక్కన పెడితే ఈ మధ్య వాటి వల్ల అసలు ఏంటి ఇంట్రెస్ట్ వీళ్ళదని తెలుస్తుందండి.
అవును. హ్మ్.
ఓం భీమ్ బుష్ అని ఒక చిన్న సినిమా వచ్చింది, శ్రీ విష్ణు సినిమా.
'శ్రీ విష్ణు' సినిమా ఉంది. అవును. అవును.
ఆ సినిమా రిలీజ్ అయింది. అందులో ఒక మంచి పాట రాశాను నేను, అది బయట ఎవరికీ తెలియదు.
హ్మ్. హ్మ్.
సినిమా రిలీజ్ అయిన 15 డేస్కో 20 డేస్కో ఒక పాట విపరీతంగా వైరల్ అయింది, అణు అణు అని.
ఓకే.
అది అరిజిత్ సింగ్ పాడారనమాట.
ఓకే.
సో చాలామంది రీల్స్ వైరల్ వైరల్ అవుతుంది, అందరు అప్పుడు వెళ్ళి ఎతకడం స్టార్ట్ చేస్తారు.
అది కూడా మెలోడియస్‌గానే ఉంటది కదా! అది చాలా మెలోడియస్.
చాలా మెలోడీ సాంగ్ అండి.
అవును. హ్మ్. హ్మ్.
సో అది సినిమాకి ఉపయోగపడలేదు. అది ముందు రిలీజ్ చేసి ఉంటే సినిమాకి ఏమైనా హెల్ప్ అయ్యేది థియేటర్లో.
హ్మ్. హెల్ప్ అయ్యేది.
ఆ థియేటర్లోంచి వెళ్ళిపోయాక ఆ పాట చాలా పెద్ద హిట్ అయ్యింది.
<chuckles> అదే.
ఇప్పుడు ఒక పక్కన సంతోషం, పాట హిట్ అయింది, లిరిక్స్ పాడుతున్నారు అని అదొక సంతోషం. బట్ అది సినిమాకి హెల్ప్ అయి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది.
పర్సనల్‌గా మీకు మీరు అభిమానించే గేయ రచయితలు ఎవరు?
పర్సనల్ నేను వేటూరి గారు అండి.
వేటూరి గారు?
సీతారామ శాస్త్రి గారు కూడా ఇష్టం, బట్ ఎక్కువ చిన్నప్పటి నుంచి వేటూరి గారి రచనలు చదవడం కానీ, ఆ పాటలు ఆ బుక్స్లో అవన్నిట్లో చదవడం నేర్చుకోవడం అవన్నీ
హ్మ్. హ్మ్. ఆ పాటల పుస్తకాలు ఆ ట్రెండ్ నడుస్తున్న కాలంలో ఆయన ఎక్కువ ఉండేవి కదా!
ఎక్కువ ఉండేది. సో అలా అంటే ఎక్కువ ఇష్టం పెరిగింది.
అవును. ఓకే.
సో ఆయన ఆకుచాటు పిందె తడిచే రాయగలరు, పక్కన శంకరశాస్త్రి గురించి శంకరాభరణంలో రాయగలరు.
మాతృదేవ భవల పాటలు అలాంటివి రాయగలరు.
ఆయన ఏదైనా రాయగలరు.
హ్మ్.
సో అది నాకు అవునండి.
సవ్యసాచి ఆయన. హ్మ్.
సో అంటే ఆయన హ్యాపీ డేస్లో కూడా ఒక పాట రాశారండి. అంటే అంత యూత్ఫుల్ సాంగ్ కూడా రాయగలరు ఆయన.
అవును.
ఆయన పాపం లాస్ట్ స్టేజెస్లో రాశారు.
హ్మ్. అవును. తనకి శేఖర్‌కి తనంటే బాగా అభిమానం.
చాలా చాలా గోదావరి పాటలు కానీ ఎంత బాగుంటాయి.
వేటూరి గారంటే చాలా గౌరవం ఆయన. అవును. అవును.
సో ఆయన రాయందంటూ లేదు అని నా ఫీలింగ్ అండి.
హ్మ్. అదే.
రాయలేనిది అండ్ ఆయన రాయంది అన్నీ టచ్ చేశారు ఆయన.
హ్మ్. అదే.
అన్ని సందర్భాలు, చావు పాటలు, పెళ్లి పాటలు, ప్రేమ గీతాలు ఆయన టచ్ చేయని సందర్భం అంటూ లేదు.
హ్మ్. లేదు. లేదు. అదే. అదే. ఎందుకంటే ఎన్ని వేల పాటలు రాశారు ఆయన.
వేల పాటలు రాశారు.
పైగా ఆయన కెరీర్ కూడా చాలా పెద్దది కదా ఆయనది.
అవును, చాలా
ఆ కాలంలో ఆత్రేయ గారు వాళ్ళు నుంచి స్టార్ట్ అయ్యి ఉన్నారు.
స్టార్ట్ అయ్యి మొన్నటి వరకు రీసెంట్ వరకు ఉన్నారు.
ఆయన ఓ 10 ఏళ్ల క్రితం వరకే ఉన్నారు.
సీతారామ శాస్త్రి గారి శైలి నాకు ఇష్టం, స్టైల్ అంటే
హ్మ్. ఓకే. ఆయన పదాల పొందిక ఏదైతే ఉందో.
పదాల పొందిక అని స్ట్రైట్గా చెప్పరు అది. సో ఆ మెటఫర్స్ తీసుకోవడం, ఆ పోలికలు.
అవును.
సో మీరు ఆ వర్షం సినిమా కానీ, లేక కొత్త బంగారు లోకంలో కానీ, నీ ప్రశ్నలు నీవే ఎవ్వరు బదులు ఇవ్వరుగా, ఇలాంటి పాటలు ఏంటంటే అవి విన్నప్పుడు మనకు మామూలుగా అనిపిస్తుంది.
అవును.
తెరపైన చూసినప్పుడు ఎంత డెప్త్, అదొక తండ్రి చనిపోయినప్పుడు వచ్చే పాట అది.
హ్మ్.
బట్ ఎక్కడా దాని గురించి ఆ సాంగ్లో ఉండదు.
అవును.
సో అది వీడియో చూసినప్పుడు మనకు తెలుస్తుంది. బట్ ఆడియోగా వింటే ప్రతి ఒక్కరు రిలేట్ అవుతారు.
హ్మ్.
అంటే వాళ్ళు లైఫ్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ప్రేమ ఒక్కటే లైఫ్ కాదు, అన్నది ఆ పాట విన్నప్పుడల్లా అంటే జనాలు రిలేట్ అవుతారు.
అవును. ఓకే.
సో ఆ సినిమా వరకే కాకుండా ఆ పాట బయట కూడా బ్రతికేలాగా చేస్తారు సీతారామ శాస్త్రి గారు.
అదే.
ఎవరు పాడినా వాళ్ళ జీవితానికి అన్వయించుకునేలా ఉంటుంది.
ఉంటుంది అంతే ఆయన పాట. ఈవెన్ ఆయన రాసిన డ్యూయెట్లు చూసుకున్నా కానీ గులాబీలో రాసిన పాట ఏదైతే ఉందో ఒకటి ఎంత గొప్పగా రాశారు ఆయన, ఆ ప్రేమని ఆయన చెప్పే విధానం అసలు.
అవును అవును, అసలు అవును అవును.
సో
సో ఆయన వల్ల అంటే నేను కొంచెం ఇది నెగిటివ్ కూడా ఉందండి. నేను క్లాస్ రూముల తపస్సు చేయుట వేస్ట్ రా గురు అంటే నేను సీరియస్గా తీసుకున్నాను
అవునా?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో. సో బోడి చదువులు వేస్ట్, ఆడి చూడు క్రికెట్ అని అదొకటి రాశారు. సో అంటే ఆయన సరదాగా రాసినా కూడా వినే వాళ్ళు సందర్భానికి తగ్గట్టు రాశారు.
ఆ సందర్భాన్ని తగ్గట్టు రాశారు ఆయన.
బట్ అది మాలాంటి వాళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ కూడా పడింది. నిజమే చెప్తున్నారు కదా ఈయన, ఆడి చూడు క్రికెట్ టెండూల్కర్ అయ్యేటట్టు. సో మనకి ఇష్టమైన రంగంలో ట్రై చేయాలి కానీ ఎందుకు ఈ చదువులు అని. సో అంటే అది ఇప్పుడు అది విని కూడా ఏమి మారకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
అలా అని చెప్పి ఆయన రాసిన ప్రతి మంచి పాటకి జనాలు అందరూ మారిపోలేదు.
అదే అంటే ఒక్కరి మీద దాని ప్రభావం పడినా పడినట్టే కదా.
బట్
సీరియస్గా తీసుకునే వాళ్ళు ఉంటారు మీరు అన్నట్టు.
ఉంటారు ఉంటారు ఉంటారు.
అదే.
క్లాస్ రూమ్లో అనే పాట నేను సీరియస్గా తీసుకున్నాను. క్లాస్ రూమ్ ఎందుకు బయట తిరుగుదాం. సో అలా అంత ప్రభావితం చేస్తారు, కొట్టేసి వెళ్ళిపోవడం.
క్లాసులకు బంకు కొట్టేసి వెళ్ళిపోతారు.
ఆయన పాటలు చాలా ప్రభావం చూపిస్తాయండి.
అదే.
సో అంటే చాలామంది అనుకుంటారు పాట అనేది సినిమాలో డ్రీమ్ సాంగ్ కానీ ఏదో సినిమాల్లో ఇరికించడానికి, సినిమాని ఫిల్ చేయడానికి పెడుతుంటారు అనుకుంటారు.
కొంచెం లెంగ్త్ కోసం పెడుతూ ఉంటారు మధ్యలో. మీరు అన్నట్టు అదే ఖాళీలు పూరి.
ఖాళీలు పూరించడానికి పెడుతున్నారు అనుకుంటారు. కొన్ని పాటలు విని ఇన్స్పైర్ అయిన వాళ్ళు బోల్డ్ కథలు విన్నాం మనం.
అవును.
జెర్సీలో నేను ఒక సాంగ్ రాశానండి. సో ఆ పాట అణిగి మణిగిన అలలిక ఎగసిన చూడరా అని చాలా ఇన్స్పిరేషనల్ సాంగ్. నేను ఇలాగే ఫేస్బుక్లో ఎక్కడో వైరల్ అవుతుంటే చూశాను అనమాట.
ఓకే.
ఒక అబ్బాయి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు, 7 టైమ్స్ వెళ్ళాడు. 7th time ఇంకా అతను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాడు. ఆ 7th time ఈ పాట విని అసలు ఎందుకు రాదు ఈ జాబ్ అని చెప్పి ఇది ఒక్క లాస్ట్ ట్రై ఇద్దామని చెప్పి ఆ పాట వింటూ ఇయర్ ఫోన్స్లో వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళి ఆ జాబ్ వచ్చింది తనకి.
ఓహో.
సో ఈ పాట వినకపోయి ఉంటే నాకు ఈ లైఫ్ మీద ఇంట్రెస్ట్ పుట్టేది కాదు అని అతను ఎక్కడో ఫేస్బుక్లో ఏదో షేర్ చేసింది నా దాకా వచ్చిందనమాట.
అది ఎంత ఆత్మసంతృప్తి కలిగిస్తుంది అలాంటిది.
ఎంత ఎంత సంతృప్తిని ఇస్తుందండి.
అవును, మనం రాసిన ఒక పాట ఒకరి జీవితాన్ని వెలిగించడమే కదా అది.
అవును, బట్ డెఫినెట్లీగా అలాంటివి జరుగుతుంటాయి. పాట అనేది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే కాదు, చాలామందిని ప్రభావితం చేస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది, చాలామందికి లైఫ్ను కూడా ఇస్తుంది.
ఎస్. అవును.
అది ఆ శక్తి నిజంగానే ఆ పాటకు ఉందండి.
ఉందండి, సంగీతంలోనే ఉంది, సంగీతంలో ఉంది.
కవిత్వానికి ఉంది. సంగీతం. అవును.
ఆ సంగీతంకి ఇంకా సాహిత్యం తోడైతే అది డెఫినెట్గా 10 కాలాల పాటు ఉంటుంది.
అవును.
సో అది జీవితాల్ని మార్చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి మనకు తెలియ.
హ్మ్. అంతెందుకు మనకు అదే తెలంగాణ ఉద్యమంలో పాట యొక్క ప్రభావం, ఏ ఉద్యమం అయినా చూడండి, ఏ ఉద్యమం అది సక్సెస్ అయిందంటే దాని వెనక ఖచ్చితంగా పాటలు అనేవి ఉంటాయి.
అవునండి, అవును, పాటలు ఉంటాయి.
అందుకని వాటి ఉద్యమ పాటలు అని చెప్పేసి అంటాం. అది ఏ ఉద్యమం అయినా కానివ్వండి అది.
అవును అవును
సో మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఒక గద్దరు అంటే మనకి పాటే కదా గుర్తొచ్చేది.
అవును, అంతే. ఇప్పుడు వంగపండు గారు అన్ని పాటలు చేశారంటే అది.
వంగపండు గారు కానివ్వండి, అంతే. అవును.
సో ఇప్పుడు నారాయణమూర్తి గారు ఉన్నారు, ఆయన సినిమాలన్నీ విప్లవ సాహిత్యాలే ఉంటాయి.
అవును.
సో ప్రతి ఒక్కరి గురించి ఉంటుంది, వెనకబడిన రైతు గురించి ఉంటుంది, కూలీ గురించి ఉంటుంది, సుత్తి గురించి, కత్తి గురించే ఉంటాయి పాటలు.
హ్మ్. అవును. అవును. వృత్తి పాటలు, వృత్తిదారుల పాటలు అవి వాళ్ళకి.
బట్ అందరూ వింటారు అవి.
హ్మ్. అవును. అంటే ఆ పాట యొక్క మహత్యం అది, ఆ శక్తి అది, అది ఉంది. హ్మ్.
చాలామంది పనితో పాటే పాట పుట్టింది అంటుంటారు.
అవును.
సో పని చేస్తున్నప్పుడు ఆ అలుపు సొలుపు తెలియకుండా పాట పాడుతూ ఆ నాట్లు వేసేవాళ్ళు ఇందరు పాడుతుంటారు.
పాట పాడుతూ ఉంటే. అవును.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కొద్దిమంది పాటలు లేకుండా పనే చేయట్లేరు. ఇంతకుముందు పనితో పాటు పాట ఉండేది.
అవును.
ఇప్పుడు మీరు ఆటో డ్రైవర్లు కానీ వేరే పనులు చేసేవాళ్ళు, ఈ తాపీ మేస్త్రీలు చూడండి, వాళ్ళ చెవుల్లో
ఖచ్చితంగా ఉంటుంది మ్యూజిక్. అవును, ఉంటుంది మ్యూజిక్ ఉంటుంది.
మ్యూజిక్ లేకపోతే పని కూడా చేయట్లేరు, అలా తయారైంది.
అవును. అవును.
సో మ్యూజిక్ అనేది చాలా గ్రేటెస్ట్ ఆర్ట్.
అవును.
దానికి ఆ సాహిత్యం రాయడం అనేది నాకు లభించడం అదృష్టం అని నేను ఫీల్.
అదే. అంటే మీకు మామూలుగా సాహిత్యంతో పరిచయం ఉందా మొదటి నుంచి కూడా?
ఆసక్తి ఉండేదండి,
చదువు ఎక్కువ చదివేవాళ్ళు బుక్స్?
బుక్స్ చాలా చదివేవాడిని.
ఓకే.
సో మా ఇంటికి ఈనాడు పేపర్తో పాటు విపుల, చతుర ఇవన్నీ వచ్చేవి.
ఓకే.
నావెల్స్ చాలా ఎక్కువ చదివేవాడిని.
హ్మ్.
చలం గారు,
ఇప్పుడేమో అది ప్రపంచ కథా సాహిత్యం అంతా దాంట్లో ఉంటుంది.
అవును, novel.
చతుర అంటే ఒక నవల ఉంటుంది. అవును.
So Vipula, Chatura magazines, cinema magazines, Sitara వీటి వల్ల సినిమా మీద ఇంట్రెస్ట్ పుట్టింది.
హ్మ్. ఓకే.
సో అన్ని రకాలుగా ఇంకా సో మా ఇంట్లో అన్ని పేపర్లు అవన్నీ వచ్చాయన్నమాట.
అదే. హ్మ్.
సో ఈనాడు, సితార, విపుల, చతుర, సో ఇవన్నీ చదవడం. ఇవి కాకుండా మా అన్నయ్య ఫ్రెండ్కి బుక్ షాప్ ఉండేది, అక్కడికి వెళ్ళి డబ్బులు ఇవ్వకుండా ఫ్రీగా బుక్స్ <laughs> తీసుకొని బుక్స్ చదవడం.
హ్మ్. నవలలా?
ఎండమూరి గారు, సులోచన రాణి గారు, చాలామంది, మధుబాబు గారు, ఒక్కరని కాదు అందరి నావల్స్ చదవడం.
ఆ! ఓకే. ఓకే.
సో తర్వాత తర్వాత ఇప్పుడు మనకు అంత టైం లేదు చదవడం అన్న టైంలో ఇప్పుడు పెద్దవంశీ గారు రాస్తున్న రచనలు నాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి.
హ్మ్.
అంటే అక్కడ పెద్ద జరిగేది ఏమి ఉండదు, కానీ ఆయన వర్ణించే తీరు చాలా బాగుంటుంది.
ఓకే. అవును.
ఆ అట్మాస్ఫియర్ అంతా మనకి కళ్ళకు కట్టినట్టు వర్ణిస్తారు ఆయన.
మా పసలపూడి కథలు చూసుకున్నా.
అసలు కథలు, దిగువ గోదావరి కథలు
అవును. అదే వనరాణియా ఏదో ఉంది కదా, అదొకటి, అది చూసుకున్నా కానీ.
అన్నీ అసలు చాలా అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
అంటే మనం అక్కడ ఉన్నట్టుగానే ఫీల్ అవుతాం.
హ్మ్.
ఆయన
ప్రధానంగా ఆయన పాపికొండల చుట్టూ నడి దాని చూసుకొని బ్రహ్మాండంగా రాస్తారు.
యానాము, కొండలు, గోదావరి అక్కడక్కడే తిరుగుతుంటాయి. బట్ మనం అక్కడే ఉన్నట్టు
ఆ గోదావరి ఆయన గోదావరి ఆయన్ని కదిలించే విషయం ఏదంటే గోదావరి ఆయన్ని.
అంతే అండి. లింగబాబు లవ్ స్టోరీ సినిమా తర్వాత ఆయన కొన్నేళ్ళు కనిపించలేదు.
హ్మ్.
అసలు ఈయన ఏమైపోయారు అంటే తర్వాత స్వాతి బుక్లో వచ్చేవి ఆయన అన్ని సీరియల్స్ ఆయన రాసుకున్నారు బేసిక్గా.
హ్మ్. అవును. అదే.
ఆ టైంలోనే ఈ గోదావరి కథలు కానీ, దిగువ గోదావరి కథలు, ముసలపూడి కథలు ఇవన్నీ రాసుకునేవాళ్ళు అనమాట.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన గోదావరి ఒడ్డున కూర్చొని కథలు రాసుకునేవాళ్ళు అంతే.
అదే.
సో ఇప్పుడు అంటే ఈ జనరేషన్లో రీసెంట్గా ఆయన రాస్తున్నారు కాబట్టి చెప్తున్నా. సో అందరి స్టైల్ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఆ స్టైల్ని బట్టి కొద్దిమంది వ్యక్తులు నచ్చుతారు. సో వాళ్ళని చదవాలనిపిస్తుంటుంది.
ఆ!
ఇప్పుడు టైం తగ్గిపోయి <laughs> చదవడం తగ్గింది. బట్ ఆల్మోస్ట్ టైం దొరికినప్పుడు ట్రై చేస్తూ ఉంటాను.
అదే. హ్మ్.
రీసెంట్గా బ్రహ్మానందం గారు నేను అనే బుక్ రాశారు.
అవును.
సో అది ఆయన నాకు ప్రజెంట్ చేయడం జరిగింది.
అవునా? ఓకే. ఆ!
సో ఆ బుక్ చదివాను అనమాట రీసెంట్గా.
హ్మ్.
సో అలా ఇన్స్పైరింగ్.
అదొక ఇన్‌స్పైరింగ్ స్టోరీ లాగా ఉంటది అది కూడా. అవును.
ఆయన ఎంత లైటర్ వేలో రాశారంటే మనకి ఆయన బయటికి కనిపించేది వేరు, లోపల వేరు అసలు.
హ్మ్.
సో అదేదో వెంకటేశ్వర స్వామి మహత్యంలో లీలలు బుక్ చదివినట్టుగా అనిపించింది ఆ బుక్ చదువుతున్నంతసేపు.
అదే. అదే. ఆ!
సో అంటే సమయం దొరికినప్పుడల్లా ఆ బుక్స్ అయితే చదువుతుంటాను.
అదే. సో, దానివల్ల కూడా అంటే మనం అప్‌డేట్ కావటానికి, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త పదాలు తెలియటానికి సాహిత్యం అనేది కూడా చాలా ఉపయోగపడుతుంది కదా!
అవును, చాలా ఇంపార్టెంట్.
సో, ఇప్పుడు మీకు సమకాలీనంగా రైటర్స్ ఎవరైతే ఉండారో, సో, వీళ్ళు మీరందరూ మధ్య కూడా ఒక సుహృద్భావ వాతావరణమే ఉందా?
డెఫినెట్గా అండి.
మీకు మీ ఫ్రెండ్స్ ఎవరుంటారు ఇప్పుడున్న గేయ రచయితల్లో?
అంటే ఇప్పుడు చాలామంది ఏజ్లో డిఫరెన్స్ వీటన్నిటి వల్ల ఫ్రెండ్స్ అని చెప్పలేను, కానీ అందరూ చాలా బాగుంటారండి.
హ్మ్.
కాసర్ల శ్యామ్, చంద్రబోస్ గారు, అంటే అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం, కలిసినప్పుడు కాసేపు మాట్లాడుకుంటాం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
భాస్కర్ భట్ల గారు, సో అందరూ బాగుంటారు.
హ్మ్. ఒకరినొకరు అప్రిషియేట్ చేసుకోవటం ఇది ఉంటుందా మీ మధ్య అసలు? ఒక ఎవరైనా పాట రాస్తే మెసేజ్ పెట్టుకోవటం.
ఉంటుందండి, ఉంటుంది. సో ఏదైనా మంచి పదం నచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
చంద్రబోస్ గారు సీతారామం పాటలకి చెప్పారు, కలిసినప్పుడు చెప్పారు, ఈ పాట చాలా బాగా రాశారు అని చెప్తుంటారండి.
హ్మ్. ఓకే.
కాసర్ల శ్యామ్ కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు.
ఓకే. సో, కాసర్ల శ్యామ్‌కి మొదట్లో కంటే కూడా ఇప్పుడు ఆయనకి కాలం గడిచే కొద్దీ ఆయన పాపులారిటీ పెరుగుతూ ఆయన పాటలు అనేది ఆహ్,
అవునండి, అవును. సో ఇక్కడ సక్సెస్ అండి, సక్సెస్ వస్తేనే.
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు కూడా తను మంచి కవియే, ఇప్పుడు మంచి కవియే, కానీ సక్సెస్ వల్ల వస్తుంటాయి,
హ్మ్. అదే. ఆ ఎలివేషన్ అనేది వస్తూ ఉంటుంది.
ఎక్కువ వస్తుంటాయి అంతే.
హ్మ్. ఇప్పుడు మీ వరకు చూసుకుంటే హ్యాపీగా.